ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న వంద రోజులు కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రభుత్వం చేసిన ఘనకార్యం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కుట్రకు పాల్పడడం, హిందువుల మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. దాని మీద సుప్రీంకోర్టు ఎలాంటి ప్రశ్నలు సంధించిందో అందరికీ తెలుసు. అసలు ఎంత దిగజారిపోయారంటే ఈరోజు రాష్ట్రంలో రాజకీయాలు హిందువుల మనోభావాలు ఎంత ఘోరంగా దెబ్బతిన్నాయంటే, ఈరోజు లడ్డూలో కల్తీ కలిసింది అనే విషయం ఎంత దారుణంగా మాట్లాడారు మనందరికీ తెలుసు. మన సుప్రీంకోర్టు ఒక రేంజ్లో ఆడుకుందనేది. దాని మీద నిన్న రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు, ఆయనను మాట్లాడే మాట్లాడొద్దని చెప్పే హక్కు సుప్రీంకోర్టుకు లేదనే విధంగా రాజ్యాంగ హెడ్ అనే సంబోధిస్తూ మాట్లాడింది. ఇంతకు ఆమె భజన చేయడం తప్ప, తెలుగుదేశం పార్టీకి భజన చేయడం తప్ప ఏదానికైనా పనికొస్తా అంటే ఎవరే కానీ దానికి ఒప్పుకోరు. ఈరోజు రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎమ్మెల్యేల మీద దాడి జరుగుతుంటే దిక్కులేదు. ఈమె చంద్రబాబు నాయుడుకి వత్తాసు పలకడానికి మాత్రం, అది కూడా ఎటువంటి విషయంలో, ప్రతి ఒక్క హిందూ మనోభావాలు దెబ్బతిన్న విషయంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పాల్సిన టైం వస్తుంది. ఆల్రెడీ నిన్న సుప్రీంకోర్టు చెప్పింది, నీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా మీరు ఒక ఇది చేస్తారు, ఒక అలిగేషన్ చేస్తారు, అలిగేషన్ చేసిన తర్వాత నువ్వు ప్రూవ్ ప్రూవ్ చేస్తామని చెప్పి సిట్ వేయడం అనేది ఒక ఎదవ పని అని చెప్పి డైరెక్ట్గా ఈ రోజు దాని మీద నమ్మకం లేదని చెప్పి సుప్రీంకోర్టే చెప్తుంది. ఒక ముఖ్యమంత్రి అను చెప్పిన తర్వాత దాని మీద సిట్ విచారణ ఎలా జరుగుతుంది, ఆయన అంతగా ఆయన చేసిన ఒక అలిగేషన్ చేసిన తర్వాత? సో పురంధేశ్వరి గారు తెలుగుదేశం పార్టీకి భజన చేయడం తప్ప ఇది ముందు మీ స్టాండా లేకపోతే భారతీయ జనతా పార్టీ స్టాండా? ఈరోజు చంద్రబాబు నాయుడుని వెనకేసుకురావడము, అదేవిధంగా ఈ తిరుమల కొండని అప ఇలా చేయడం అనేది, పవిత్రని ఇలా చేయడం అనేది ఇది మీ స్టాండా లేకపోతే బీజేపీ స్టాండా? మధ్యలో వైసీపీ దాని మీద ఈరోజు నిందేయడం చాలా దారుణం.
ఈరోజు మన ఆళ్లగడ్డ విషయానికే వస్తే హిందూ టెంపుల్స్కి ఎంత దరిద్రంగా తయారైనాయంటే అహోబిలం మీద పడి దోచుకుంటున్నారు. గతంలో ఉన్న రేట్లకి ఈరోజు అక్కడ టోల్ గేటే చూడండి, అహోబిలం టెంపుల్కి ఉన్న ఆదాయం దాదాపు నలభై లక్షలు ఉండేది గతంలో. ఎందుకు ఈరోజు అది ఇరవై లక్షలకి పడిపోయింది? దీని మీద ఏంటి ఎంక్వైరీ? ఆర్డీఓ ఎంక్వైరీ చేస్తారా, సిబిఐ ఎంక్వైరీ చేస్తారా, ఏంటి దీని మీద? ఎందువల్ల జరిగింది అది? ఆదాయం ఎట్ట గండిపడింది? ప్రతి రాష్ట్రంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చినాక ప్రతి టెంపుల్ ఆదాయాన్ని దెబ్బతీస్తున్నారు. రేపు పురంధేశ్వరి గారు కూడా సుప్రీంకోర్టు నుండి వచ్చే దాని మీద ఖచ్చితంగా ప్రజల హిందువుల ప్రతి ఒక్క హిందువుకి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఉంది. దీని మీద ఖచ్చితంగా రేపు సిబిఐ ఎంక్వైరీకి బీజేపీ పార్టీ కూడా డిమాండ్ చేయాలని కోరుకుంటున్నాం.